Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ముందుగా మన సబ్స్క్రైబర్స్లో ఎవరైతే క్రిస్టియన్ సోదర సోదరీమణులు ఉన్నారో వారందరికీ ముందస్తుగా క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు. ఇక ఇవాల్టి ముఖ్యాంశాలకి వెళ్ళే ముందు మనం ఒక విషయం గురించి చెప్పుకుందాం. అదేంటంటే మనకి విద్య అనేటువంటిది ఎంతటి ప్రాముఖ్యతో మనందరికీ తెలుసు. విద్య అనేటువంటిది ప్రతి ఒక్కరికి ఉండాల్సిందే. చదువు లేకపోతే చాలా కష్టం ఈ రోజుల్లో బతకడం. అయితే ఈ చదువు కొంతమంది లక్షల లక్షలు ఖర్చు పెట్టి చదివిపిస్తున్న చదవనటువంటి పిల్లలు చాలామంది ఉన్నారు. అలాగే కొంతమంది చదువుకో అని ఉన్నా సరే వాళ్ళకి ఆర్థికంగా స్తోమత లేకపోవడం వల్ల వాళ్ళు ఆగిపోతున్నారు. అయితే ఏదో విధంగా కష్టపడి చదువుదాము అనేసి అంతంత మాత్రం చదువుతున్నా సరే వాళ్ళు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు వచ్చి ఆ చదువు మధ్యలోనే ఆగిపోవాల్సిన పరిస్థితులు కూడా కొంతమందికి అయితే కనుక ఎదురవుతున్నాయి. అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఇలాంటివి చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. వాళ్ళు ఏమో చదవాలని ఉంటుంది కానీ ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు. సో అలాంటి సంఘటన ఒకటి చోటు చేసుకుంది. అలాంటి మన దృష్టికి అయితే కనుక రావడం జరిగింది. సో వాళ్ళ తల్లి వచ్చి కువైట్లోనే ఉంటారు. ఆవిడకు ఒక కొడుకున్నారు. భర్త ఈ మధ్య కాలంలోనే కాలం చేయడం జరిగింది. చాలా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు ప్రస్తుతానికి ఆవిడ. కొడుకు చదువుతుంది ఏంటో తెలిసిన యూపీఎస్సీ చదువుతున్నారు. అంటే సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నారు అనమాట. సో సివిల్స్ అంటే మీకు అందరికీ తెలుసు, ఐఏఎస్, ఐపీఎస్ ఇలాంటి వాటికి రాసేటువంటి ఎగ్జామ్స్ అది. సో దాంట్లో యూపీఎస్సీ ఎగ్జామ్ అయితే రాయాల్సి ఉంది. ఎగ్జామ్కి ఫీజు కడితేనే వీళ్ళకి హాల్ టికెట్ అయితే జారీ అవుతుంది. దానికి ఫీజు వచ్చి రెండు లక్షల యాభై వేల రూపాయలకు అవుతుంది. కాకపోతే ఆల్రెడీ ఆవిడ ఆవిడ జీతము ఇవంతా కూడా సమకూర్చుకొని రెండు లక్షల ఐదు వేల రూపాయల వరకు అయితే కనుక సమకూర్చుకున్నది. ఇంకా కేవలం నలభై ఐదు వేల రూపాయల దగ్గర ఆగిపోయింది. ఇప్పుడు ఆ నలభై ఐదు వేల రూపాయలు కడితేనే ఆ అబ్బాయికి హాల్ టికెట్ అనేటువంటిది జారీ చేస్తారు. హాల్ టికెట్ జారీ చేస్తేనే యూపీఎస్సీ ఎగ్జామ్ రాయడానికి కుదురుతుంది. సో ఎంతో కష్టపడి సివిల్స్కి అయితే కనుక ప్రిపేర్ అవుతుంటారు. సో ఆ అబ్బాయి ఇప్పుడు ఎంతో కష్టపడి ప్రిపేర్ అయ్యాడు. కానీ చివరి క్షణంలో ఈ ఫీజు కట్టలేక ఆగిపోయిన పరిస్థితులు అయితే కనుక నెలకొన్నాయి. ఆ తల్లి ఎంతగానో బాధపడుతుంది పాపం. సో మా అబ్బాయి ఈ ఒక్క సాయం అయితే చేయండి, ఒక నలభై ఐదు వేల రూపాయలు ఎవరైనా సరే మా బాబుని నేను చదివించుకుంటా, మా కష్టాలను గట్టెక్కుతాయని చెప్పేసి ఆవిడ అయితే కోరుతుంది. సో ఆవిడకి ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా ఇబ్బందులు అయితే వచ్చాయి. ఒకటి భర్త కాలం చేయడం, ఈవిడ అకామాల విషయంలో కొద్దిగా ఇబ్బందులు పడడం, ఇలాగ చాలా ప్రాబ్లమ్స్ రావడంతో ఆర్థికంగా ఆవిడ కొద్దిగా చిదుగుపోయింది. సో ఈ మధ్యకాలంలో ఆవిడ కొంత కూడబెట్టుకున్న డబ్బులు రెండు లక్షల ఐదు వేల రూపాయల వరకు అయితే కనుక సమకూర్చింది ఫీజుకి. ఇంకా నలభై ఐదు వేల రూపాయలు అయితే కనుక ఉంది. సో ఎవరైనా సరే వీడియో చూస్తున్న వాళ్ళు మీరు కనుక ఆ అబ్బాయి విద్యకి సాయం చేయదలిస్తే కనుక సాయం చేయొచ్చు. ఆ అబ్బాయికి సంబంధించిన ఫోన్ నెంబరు, వాళ్ళ అమ్మకి సంబంధించిన ఫోన్ నెంబరు, అలాగే bank account details, PhonePe number అన్నీ మీకు నేను డిస్ప్లే అయితే కనుక ఇస్తున్నాను. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు తోచినంత ఎంతో కొంత, ఒక దినారు కావచ్చు, రెండు దినాలు కావచ్చు, పది దినాలు కావచ్చు, మీకు ఎంత నచ్చితే అంత సాయం చేయండి. అది వాళ్ళని కొద్దిగా ఆదుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. కేవలం నలభై ఐదు వేల రూపాయలతోటి విద్య అయితే కనుక ఆగిపోకూడదు అని చెప్పేసి ఒక ప్రయత్నంగా నేను ఈ వీడియో అయితే కనుక పెట్టడం జరుగుతుంది. సో తప్పనిసరిగా ఆదుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాను.
కువైట్లో శీతాకాలం ప్రారంభమైంది. చలి తీవ్రత కనుక ముదురుతూ ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని కువైట్కి సంబంధించినటువంటి ఫైర్ ఫోర్స్ ఎవరైతే ఉంటారో, K F F Kuwait fire force department వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వింటర్ సేఫ్టీ క్యాంపెయిన్ని ప్రారంభించడం జరిగింది. సో ఇందులో వాళ్ళు ముఖ్యంగా తెలియజేస్తున్నారంటే ఈ చలికాలంలో చాలామంది ఈ చలి నుంచి కాపాడుకోవడం కోసం ఈ బొగ్గు కుంపట్లు అలాగే హీటర్లు అయితే కనుక యూజ్ చేస్తూ ఉంటారు. వాటి విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇది ఆల్రెడీ మనం ఒక నాలుగైదు రోజులకు ముందు వీడియోలోను, అంతకుముందు చలి స్టార్ట్ అయినప్పుడు వెంటనే కూడా మనం చెప్పుకోవడం జరిగింది దీని గురించి. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి. సో ఇప్పుడు అఫీషియల్గా కువైట్కి సంబంధించిన ఫైర్ ఫోర్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ వింటర్ క్యాంపెయినింగ్ ఏదైతే సేఫ్టీ వింటర్ సేఫ్టీ క్యాంపెయినింగ్ నిర్వహించారో అందులో వీళ్ళు ఈ సేఫ్టీ ప్రికాషన్స్ కూడా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా బొగ్గు కుంపట్లు బొగ్గు కుంపట్లు అనేటివి ఇంట్లో కానీ అలాగే టెంట్లో కానీ వాడడం అనేది నిషేధం. కేవలం ఆరు బయట మాత్రమే, గాలి బాగా వీచేటువంటి ప్లేస్లో మాత్రమే యూజ్ చేయాలి అనేసి అంటున్నారు. దానికి గల కారణం ఏంటంటే బొగ్గు కుంపట్లను యూజ్ చేయడం వల్ల ఆ బొగ్గు నుంచి వచ్చేటువంటి కార్బన్ మోనాక్సైడ్ ఏదైతే ఉంటుందో దీనికి రంగు ఉండదు, రుచి ఉండదు, వాసన ఉండదు. సైలెంట్గా మనుషులను చంపేస్తుంది. సో ఒక రూమ్లో కానీ పెట్టుకున్నారు, మీరు రూమ్ డోర్స్ అన్నీ క్లోజ్ చేశారనుకోండి, ఆ గాలి మనకు తెలియకుండానే మనం పీల్చుకోవడం వల్ల మన అది ఏ వాసన రాదు, ఏమి రాదు కదా. నార్మల్ గాలి పీల్చుకుంటే పీల్చుకుంటాం. కొంత సమయానికి మనం స్పృహ కోల్పోవడం, దాని ద్వారా ప్రాణాలు కూడా కోల్పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ బొగ్గు కుంపట్లు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే హీటర్స్ యూజ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో కరెంట్ హీటర్లు ఉంటాయి కదా, వాటి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే హీటర్లకి ఆ వైరింగ్ అనేది కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోండి. అలాగే మీరు పడుకునే ముందు కంపల్సరీగా ఆపేసండి. ఎందుకంటే నైట్ అంతా కంటిన్యూగా ఆన్లో ఉండడం వల్ల అగ్ని ప్రమాదాలు జరగడానికి అవకాశాలు ఉంటాయి. సో వాటిలో కార్బన్ మోనాక్సైడ్ అలాంటి రాకపోయినా సరే అది ఎక్కువగా హీట్ ఎక్కడం వల్ల వైర్లు కొద్దిగా డ్యామేజ్ అయ్యి అగ్ని ప్రమాదాలు జరగడానికి కూడా అవకాశాలు ఏదైనా ఉంటాయి. కాబట్టి మెయిన్ మీరు పొగ ఎంతసేపు వాడుకున్నా సరే పడుకునేటప్పుడు మాత్రం కంపల్సరీగా ఆపేసండి. బొగ్గు కుంపట్లు మాత్రం ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో యూజ్ చేయకండి. ఒకవేళ యూజ్ చేసినా కొంత సమయం యూజ్ చేసుకుని అవన్నీ ఆర్పేసిన తర్వాత మాత్రమే మీరు నిద్రపోండి. అలాగే డోర్స్ ఇవన్నీ పూర్తి క్లోజ్ చేసి దీన్ని మాత్రం యూజ్ చేయకండి. ఎందుకంటే ఆ పొగ అనేటువంటిది మంచిది కాదు. గతంలో చాలా సంఘటనలు చోటు చేసుకున్నాయి. మొదటిగా జరిగేటువంటి పని ఏంటంటే మనం మర్చిపోయి నిద్రపోయాం అనుకోండి, ఆ నిద్రలోనే మనకి తెలియకుండా మనం తెలివి తప్పిపోతాం. దాని తర్వాత కోమాలకి వెళ్ళి ప్రాణాలు అయితే కోల్పోవడం జరుగుతుంది. తెల్లవారి చదకల్లా ఇలాగ చాలామంది ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు అయితే ఉన్నారు. కాబట్టి వీటిలో మాత్రం కొద్దిగా జాగ్రత్తలు అయితే పాటించండి. మీరు వాట్సాప్ వాడుతున్నారా? అయితే వాట్సాప్ విషయంలో కూడా ఇకపైన మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే సైబర్ నేరగాళ్ళు ఇప్పుడు కొత్త మార్గాల ద్వారా మన వాట్సాప్ని కూడా హ్యాక్ చేసి మొత్తం వాళ్ళు యూజ్ చేయడానికి అయితే అవకాశం ఉంది. ఎందుకంటే వాట్సాప్లో మనకి ఎంక్రిప్టెడ్ మెసేజెస్ అయితే ఉంటాయి. అంటే మనం పెట్టినటువంటి మెసేజ్ అవతల వాళ్ళకి తప్ప మధ్యలో ఎవరికైనా చూడడానికి కుదరదు. అయినా సరే మన వాట్సాప్నే హ్యాక్ చేసేస్తున్నారు. ఎలా చేస్తారో తెలిసిన మామూలుగా లింక్డ్ డివైజెస్ అనేసి ఉంటాయి వాట్సాప్లో, మీకు చూసుంటారు. అంటే మన వాట్సాప్ని ఇంకొక ఫోన్లో కానీ, ఇంకొక ట్యాబ్లో కానీ, ఇంకొక సిస్టంలో కానీ మనం ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఆ విధంగా ఆప్షన్ అయితే కనుక ఉంది. సో ఆ విధంగా మన యాక్సెస్ మొత్తాన్ని వాళ్ళు తీసుకొని మన ప్రైవసీ మొత్తాన్ని కూడా వాళ్ళు యాక్సెస్ చేయడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది. మనం ఏం చాట్ చేస్తున్నాం, ఏ మెసేజ్ పెడుతున్నాం, ఏ వీడియోలు చూస్తున్నాం, ఏ ఇవన్నీ కూడా డేటా మొత్తం కూడా వాళ్ళు చూడడానికి అవకాశం ఉంటుంది. సో దీనికి ఏ వాళ్ళు ఏం చేస్తున్నారంటే గోస్ట్ పేరింగ్ అని చెప్పేసి ఒక కొత్త విధానాన్ని అవలంబిస్తున్నారు. ఎవరు? ఈ సైబర్ నేరగాలు. గోస్ట్ పేరింగ్ వీళ్ళు ఏం చేస్తారంటే మొదటగా మన ఫ్రెండ్ నెంబర్ నుంచి అలాగే మనకి మెసేజ్ పెట్టినట్టు వాట్సాప్లో ఒక మెసేజ్ అయితే కనుక పంపిస్తారు. దీన్ని క్లిక్ చేసి నీకు ఫోటో పంపించాను, దీన్ని క్లిక్ చేయి నీ ఫోటో ఓపెన్ అవుతుంది అని చెప్పేసి, లేదంటే ఒక గ్రీటింగ్ పంపించాను, దీన్ని ఓపెన్ చేసి ఆ గ్రీటింగ్స్ చూడు, ఏదైనా మెసేజ్లు చూడమని చెప్పేసి ఒక లింక్ లాగా పంపిస్తారనమాట. సో మన ఫ్రెండ్ నెంబర్ నుంచే కదా వచ్చింది అని చెప్పేసి నమ్మకంతో మనం ఆ లింక్ క్లిక్ చేస్తాం. లింక్ క్లిక్ చేయగానే అది ఒక ఫేస్బుక్ ఇలాంటి, లేదంటే ఇన్స్టాగ్రామ్ ఇలాంటి వాటికి కనెక్ట్ అవుతుంది. అయితే అవి కూడా duplicate website, original Facebook connect అవుతుంది, డూప్లికేట్ ఫేస్బుక్ కనెక్ట్ అవుతుంది. కనెక్ట్ అయినాక అక్కడ దానికి సంబంధించినటువంటి లింక్ అయితే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత నీ ఫోన్ నెంబర్ ఇది ఎంటర్ చెయ్యి, ఎంటర్ చేసిన తర్వాత నీకు ఇది ఓపెన్ అవుతుంది అని చెప్పేసి తెలియజేస్తుంది. సో జనరల్గా మనకి వెబ్సైట్లో అది కామనే కదా, ఏదైనా మనం ఒక వెబ్సైట్లోకి ఎంటర్ అవ్వాలంటే ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి ఇలాంటివి అడుగుతుంది. సో ఇక్కడ ఫోన్ నెంబర్ అడుగుతుంది. ఫోన్ నెంబర్ ఇవ్వగానే మీకు అది ఓకే, మీకు ఇప్పుడు ఓటీపీ వచ్చి ఉంటుంది వాట్సాప్కి. సో ఆ ఓటీపీ ఎంటర్ చేయండి, మీ వాట్సాప్లో మీకు ఇది కనెక్ట్ అవుతుందని చెప్పేసి చెప్తుంది. సో ఆ ఓటీపీ ఎంటర్ చేస్తారు, ఎందుకంటే ఇక్కడ ఫోన్ నెంబర్కి ఎంటర్ చేశారు కాబట్టి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తారు. ఓటీపీ ఎంటర్ చేయగానే ఇంకేముంది, మీ ఫోన్ మొత్తం కూడా యాక్సెస్ అనేటువంటిది వాళ్ళకి వెళ్ళిపోతుంది. అంటే వాళ్ళకి లింక్ అయిపోతుంది మీ వాట్సాప్ అనేటువంటిది. దాని ద్వారా మీకు సంబంధించిన మొత్తం డేటాను కూడా వాళ్ళు యాక్సెస్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్త అయితే ఉండండి. అయితే దీన్ని ఎలా మనం అరికట్టచ్చు అనేసి అంటే దీనికి చాలా సింపుల్ అండి. మన వాట్సాప్లో మీరు పైన రైట్ సైడ్ కానీ చూసుకున్నట్లయితే ఒక మూడు చుక్కలు ఉంటాయి. అక్కడ క్లిక్ చేసినట్లయితే లింక్ డివైజెస్ అనేసి ఒక ఆప్షన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేయండి. అక్కడ మీ వాట్సాప్ అనేటువంటి ఎన్ని డివైజెస్లకు లింక్ అయ్యి ఉండాలి అనేటువంటి చూపిస్తుంది. సో ఒకవేళ మీ మొబైల్ మీకు తెలియకుండా ఎవరిని యాక్సెస్ చేసింటే అక్కడ కనిపించేస్తుంది. లేదు మీరే వేరే ఫోన్కి కానీ ల్యాప్టాప్ కానీ కనెక్ట్ చేసుకుంటే ఆ నేమ్స్ అయితే వస్తాయి. సో పలానా ఫోన్కి, పలానా ల్యాప్టాప్కి, లేదంటే పలానా సిస్టమ్ కనెక్ట్ చేసినారని చెప్పేసి వస్తుంది. అది మీకు ట్రస్టెడ్ అంటే మీకు సంబంధించినవి అయితే వదిలేసండి. మీకు సంబంధించినట్టు కాకుండా కొత్తవి ఏదైనా ఉంటే మాత్రం మీ వాట్సాప్ హ్యాక్ అయినట్లే లెక్క. సో అప్పుడు దాన్ని మీరు చూసుకొని దాన్ని లాగౌట్ చేయండి. దీన్ని ఆ ఏదైతే డివైస్ కనెక్ట్ అయి ఉంటుందో దాన్ని లాగౌట్ చేస్తే వాళ్ళకి ఆ యాక్సెస్ అనేటువంటిది డిస్కనెక్ట్ అవుతుంది. కాబట్టి సైబర్ నేరగాలు చూడండి ఎన్నెన్ని మార్గాలు ఎదుగుతున్నారు. చాలా సింపుల్గా కూడా ఈ విధంగా హ్యాక్ చేసేస్తున్నారు. కాబట్టి కొద్దిగా జాగ్రత్త అయితే ఉండండి.
కువైట్ కువైట్ దేశం అనగానే శాంతి, ప్రేమ, అలాగే మత సామరస్యం వీటన్నిటికీ మారుపేరుగా చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ మీకు అందరికీ తెలిసిందే, ఏ మతాన్ని కానీ కించపరచరు, వారి మతాన్ని వాళ్ళు అవలంబిస్తూ వెళ్తూ ఉంటారు. అలాగే ఈ మధ్య కాలంలోనే ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. హోటల్స్లో కూడా క్రిస్మస్కి సంబంధించిన ట్రీలను కూడా ఏర్పాటు చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా ఆ అవకాశం అయితే కల్పించింది, ఆ వెసులుబాటు కూడా కల్పించారు. సో క్రిస్మస్ ట్రీలను కూడా పెట్టుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా కువైట్లో ఈ మత సామరస్యానికి నిలయంగా ఉన్నటువంటి ఈ కువైట్లో రేపు క్రిస్మస్ క్రిస్మస్ పండుగ అయితే రానుంది. సో అందరికీ శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నారు. అలాగే కువైట్లో ఉన్నటువంటి ఈ ఎవాంజలికల్ చర్చ్ చైర్మన్ అయినటువంటి పాస్టర్ ఇమ్మాన్యుయల్ గురీబ్ గారు ఎవరైతే ఉన్నారో, ఆయన కువైట్కి సంబంధించినటువంటి అమీర్ ఎవరైతే ఉన్నారో షేక్ మిషాల్ అహ్మద్ అల్ జబర్ అల్ సబా గారు ఎవరైతే ఉన్నారో ఆయన క్షేమంగా ఉండాలని చెప్పేసి, ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి, ఆయన బాగుండాలి అని చెప్పేసి మొత్తం మీద ఆయన ప్రేయర్ అయితే చేయడం జరిగింది. అలాగే కువైట్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి క్రిస్టియన్స్ ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఆయన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అలాగే ఆయన ఇంకొక విషయం కూడా తెలియజేశారు. కువైట్లో ఎంతమంది ఉన్నారు క్రిస్టియన్స్ అనే దానికి సంబంధించినటువంటి ఒక లెక్కలు కూడా తెలియజేశారు ఆయన. రెండు వేల ఇరవై ఐదు జూన్ ముప్పై వరకు కువైట్లో ఉన్నటువంటి కువైట్ పౌరసత్వం కలిగినటువంటి క్రిస్టియన్స్ ఎంతమందో తెలిసిన నూట నలభై ఒక్క మంది. అంటే వాళ్ళు కువైట్ జాతీయతకు సంబంధించినటువంటి పౌరులు, కువైట్ పౌరులు వాళ్ళు, కువైట్ వాళ్ళే నూట నలభై ఒక్క మంది క్రిస్టియన్స్ ఉన్నారు. ఓకేనా. అదే ప్రవాసీల విషయానికి వచ్చినట్లయితే వివిధ వివిధ దేశాలకు సంబంధించినటువంటి సుమారు ఒక ఎనిమిది లక్షల మంది క్రిస్టియన్స్ అయితే కనుక కువైట్లో ఉన్నారు. సో ఇంతమంది ఉన్నారు అనేసి అంటే, అలాగే ఇన్ని చర్చిలు నడుపుకోగలుగుతున్నారు అనేసి అంటే కువైట్లో అది ప్రభుత్వ అనుమతితోనే కదా. ప్రభుత్వం కానీ తలుచుకుంటే ఇవన్నీ ఏమి ఉండకూడదు అనుకుంటే ఏమైనా చేయొచ్చు, కానీ ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఆల్రెడీ చర్చిలు మీకు చాలా ఉన్నాయి తెలుసు. అందులోనే క్రిస్మస్ రోజు మన జనరల్గా మన వాళ్ళకి అందరికీ తెలిసినటువంటి చర్చ్ ఒకటే, మాలియాలో ఉన్నటువంటి చర్చ్. కానీ ఇంతకన్నా పెద్ద పెద్ద చర్చిలు అయితే కనుక కువైట్లో ఉన్నాయి. ఈజిప్ట్కి సంబంధించిన వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి చర్చిలు ఏవైతే ఉన్నాయో ఈ ఎవాంజలికల్ చర్చిలు ఇవన్నీ ఉన్నాయి కదా. సో ఇవన్నీ కూడా చాలా పెద్ద పెద్ద చర్చిలు ఉన్నాయి ఇంకా. సో ఇవన్నీ కూడా గవర్నమెంట్ అనుమతితోటే అవి నడపడం జరుగుతూ ఉంది. సో ఏదైనప్పటికీ కువైట్లో ఉన్నటువంటి క్రిస్టియన్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ముందస్తుగా క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు. కువైట్కి సంబంధించినటువంటి ఫైర్ సేఫ్టీ డిపార్ట్మెంట్ వాళ్ళు కువైట్లోని ఫాహిల్ ప్రాంతంలో వీళ్ళు ఫైర్ సేఫ్టీ నిబంధనలు ఉల్లంఘించారు అని చెప్పేసి సుమారుగా నాలుగు వందల తొమ్మిది ఉల్లంఘనలు అయితే కనుక నమోదు చేయడం జరిగింది. అంటే ఈ అగ్నిమాపక శాఖ వాళ్ళు అక్కడ తనిఖీలు నిర్వహించినప్పుడు వాళ్ళు సరైనటువంటి సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవట్లేదంట. ఆ కారణం చేత నాలుగు వందల తొమ్మిది ఉల్లంఘనలు అయితే కనుక నమోదు చేశారు. రెండు వేల ఇరవై ఆరు రానుంది జనవరి ఫస్ట్. ఈ జనవరి ఫస్ట్ వేడుకలు అయితే కువైట్లో చాలా ఘనంగా నిర్వహించడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అందులో భాగంగానే కువైట్లో ఉన్నటువంటి కైరాన్ మాల్ ఏదైతే ఉందో ఈ కైరాన్ మాల్లో ఫైర్ వర్క్స్ అయితే కనుక నిర్వహించనున్నారు. సో ఫైర్ వర్క్స్ చాలా ఘనంగా నిర్వహిస్తారు అక్కడ. సో ఎవరిని అవకాశం ఉంటే కనుక దగ్గరలో ఉన్న వాళ్ళు వెళ్ళి మీరు ఈ కైరాన్ మాల్లో చూడొచ్చు. అలాగే దీంతో పాటుగా కొన్ని సర్ప్రైజ్ అయినటువంటి ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. త్వరలోనే తెలియజేస్తామని చెప్పేసి అంటున్నారు ఈ ఖైరాన్ మాల్కి సంబంధించిన వాళ్ళు. సో అవి ఏంటి అనేది మనకి త్వరలో తెలుస్తుంది, వచ్చినాక నేను తెలియజేస్తాను. సో ఏదైనప్పటికీ ఈ సంవత్సరం ఫైర్ వర్క్స్ ఖైరాన్ మాల్లో నిర్వహిస్తున్నారు. ఇస్రో మరొక ఘన విజయాన్ని సాధించింది. అమెరికాకు సంబంధించినటువంటి బ్లూబర్డ్ బ్లాక్ టూ అనేటువంటి ఒక శాటిలైట్ని, దాని బరువు ఎంత తెలిసిన ఆరు వేల వంద కేజీలు, అంతటి బరువు కలిగినటువంటి శాటిలైట్ని లో ఆర్బిట్ ఎర్త్లోకి అయితే కనుక ప్రవేశపెట్టడం జరిగింది. ఎర్త్లో ఆర్బిట్లోకి అంటే భూకక్షలోకి అయితే కనుక తీసుకెళ్ళి ప్రవేశపెట్టడం జరిగింది. సో మన భారతదేశానికి సంబంధించినటువంటి ఇస్రో శాస్త్రవేత్తలు ఎల్విఎం త్రీ ఎం సిక్స్ ఏవైతే బాహుబలిగా పేరు పొందిందో యాభై రెండు రోజుల క్రితం ఒక ప్రయోగాన్ని ఇదే విధంగా నిర్వహించడం జరిగింది, చాలా సక్సెస్ఫుల్ అయింది. దాని తర్వాత యాభై రెండు రోజుల తర్వాత ఇదే ఎల్విఎం త్రీ రాకెట్ ద్వారా ఈ బ్లూబర్డ్ బ్లాక్ టూ అనేటువంటి శాటిలైట్ నింగిలోకి ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇది ఎంతో సక్సెస్ఫుల్ అయింది. దాని బరువు కూడా ఆరు వేల వంద కేజీలు. సో అంతటి బరువును తీసుకెళ్ళడం అంటే ఆషామాషి కాదు. సో ఇంతకీ ఈ బ్లూబర్డ్ బ్లాక్ టూ అనేటువంటి శాటిలైట్ అయితే ఉందో అది దేనికి పనికొస్తుంది ఏంటి అని మనం వివరాలను చూసుకున్నట్లయితే ఇది అమెరికా వాళ్ళకి సంబంధించింది. సో ఇది జనరల్గా ఫోర్ జీ మరియు ఫైవ్ జీ నెట్వర్క్కి సంబంధించినటువంటి ఆడియో, వీడియో, డేటా ఇలాంటి వాటికి సంబంధించినటువంటి కనెక్టివిటీ అనేది ఉంటుంది. అది కూడా భూమిపైనటువంటి ఎలాంటి పరికరంతో సంబంధం లేకుండా డైరెక్ట్గా వీళ్ళు ఒక యాంటీనా అనేది కనుక ఆకాశంలో ఏర్పాటు చేయబోతున్నారు. సో దాని నుంచి డైరెక్ట్గా కొన్ని మొబైల్స్కి సిగ్నల్స్ ఏదైనా వస్తాయి. సో అంటే మనకి ఎలాగైతే ఇప్పుడు డిష్ టీవీ ఇవన్నీ వస్తుంటాయో మనకి వైర్లెస్గా ఎక్కడ యాంటీనా పెడితే అక్కడ సిగ్నల్ వస్తుంది. సేమ్ అదేవిధంగా ఇది కూడా ఇప్పుడు ఆల్రెడీ ఎలాన్ మస్క్కి సంబంధించింది కూడా ఒకటి ఉంది కదా, స్టార్ లింక్ అని చెప్పేసి, సేమ్ అదేవిధంగా ఇది కూడా పనిచేస్తాం. ఈ శాటిలైట్ ఒక ఉపయోగం కూడా అదే. సో డైరెక్ట్గా కొన్ని మొబైల్స్కి అంటే వాళ్ళు కొన్ని సెలెక్టెడ్ ఉంటాయి. సో వాటికి ఏం చేస్తారంటే అక్కడ రెండు వందల ఇరవై మూడు స్క్వేర్ మీటర్స్ కలిగినటువంటి ఒక యాంటీనాని ఏర్పాటు చేస్తారు. ఆ యాంటీనా నుంచి డైరెక్ట్గా సిగ్నల్స్ మొబైల్స్కి అతనికి వస్తాయన్నమాట. సో ఆ విధంగా దానికి సంబంధించినటువంటి ఈ blue bird block two satellite ఏదైతే ఉందో దాన్ని నింగిలోకి ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇది మన ఇస్రో సాధించినటువంటి మరొక ఘన విజయం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి ఇండియన్ డ్రైవింగ్ లైసెన్స్ ఒకటి దొరికింది. ఆ డ్రైవింగ్ లైసెన్స్ పైన పేరు అయితే కనుక సిగి రవికుమార్ అని చెప్పేసి ఉంది. ఊరు వచ్చి అట్లూరు కడప అని చెప్పేసి ఉంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే సిగి రవికుమార్ అనేటువంటి ఆయన తెలిసినట్లయితే కనుక ఆయనకు తెలియజేయండి. ఆయనకు సంబంధించిన ఇండియన్ డ్రైవింగ్ లైసెన్స్ మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ గల ఆయన దగ్గర ఉంది. ఆయన వచ్చి కువైట్లోని ఖైతాన్ ప్రాంతంలో ఉంటారు. ఆయన కాంటాక్ట్ చేసి ఆ డ్రైవింగ్ లైసెన్స్ కలెక్ట్ చేసుకోమని చెప్పేసి చెప్పండి. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ ధర మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల తొంభై రూపాయల ఇరవై ఐదు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర నిన్నటికి వాళ్ళకి మళ్ళీ స్వల్పంగా ఒక వంద పిల్స్ వరకు కనుక పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు క్యారెట్ల బంగారం కువైట్లో ఉన్న మాలియాలో ఉన్నటువంటి సూకల్వతిలో ఉన్న షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెల్స్ వాళ్ళు అందించిన సమాచారం మేరకు నలభై దినార్ల ఏడు వందల నలభై పిల్స్గా ఉంది.
అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతం ఒక గ్రామ్ ధర నలభై నాలుగు దినార్ల నాలుగు వందల ఇరవై ఎనిమిది పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
Care health insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు వంద నెలల పాటు హండ్రెడ్ పర్సెంట్ సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు రెండు వందల శాతం వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం ఒక్క శాతం సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో ఒక లక్ష నుంచి రెండు లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు పది శాతం సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు పది లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా పది నుంచి ఇరవై లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి పద్దెనిమిది నుంచి అరవై నాలుగు సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.